బీసీ రిజర్వేషన్ల సాధనకై ఈ నెల 18న తలపెట్టిన బీసీ జేఏసీ బందును జిల్లాలోని అన్ని బిసి సంఘాలు బందులో పాల్గొని విజయవంతం చేయాలని బీసీ జేఏసీ నేతలు తెలిపారు. ఈ సందర్భంగా బిసి సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిద్రప్ప ప్రభుగౌడ్ మాట్లాడుతూ బిసిలకు 42% రిజర్వేషన్లను రాకుండా అడ్డుకుంటున్న వారికీ గట్టి సమాధానం బిసి కులాలు, తమ కుల వృత్తులను బందు రోజు నిర్వహించకుండా నిరసన తెలిపి కుల వృత్తులు వ్యాపారం చేయకుండా బందులో పాల్గొని విజయవంతం చేయాలని బీసీజేఏసీ ద్వారా త్వరలో అన్ని బిసి కుల సంఘాలతో ఉద్యమ కార్యాచరణ ప్రకటించి బిసిలకు 42% రిజర్వేషన్ సాధించే వరకు పోరాటం ఉధృతం చేస్తామని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో బిసి సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున్ పాటిల్, బిసి సంఘాల నాయకులు కూన వేణు, కుమ్మరి సాయిలు, శ్రీధర్ మహేంద్ర, రమేష్ గౌడ్, పుల్లంగారి సురేందర్, రమేష్, గోకుల్ కృష్ణ, వై బలరాం, కృష్ణమూర్తి, రాందాస్ కొండల్, అమిదిపురం మహేష్ కుమార్, శ్రీరామ్ వెంకట్, డి సుమన్, మహిళ నేతలు మంగమ్మ, నాగరాణి, మానస తదితరులు పాల్గొన్నారు.
ఇటు అమలు చేయాలని మరి రాష్ట్ర ప్రభుత్వము జీవో తీసినప్పటికీ కూడా ఆ జీవోను హైకోర్టు స్టే ఇచ్చి మరి అన్ని రంగాల్లో బీసీలను అణగదొక్కడానికి కొంతమంది మరి అగ్రకులస్తులు కోర్టులో స్టే తీసుకోవడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ప్రతి బీసీ ఖండిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బీసీలు 56కు పైగా జనాభా ఉన్నప్పటికీ కూడా మరి 42% ఇచ్చి దాన్ని కూడా బీసీలకు రాకుండా చేయడం ఇది ఎంతవరకు న్యాయమని ఈ యొక్క దీని మీద కోర్టుకు వెళ్ళిన అగ్రనాయకులను నేను అడుగుతున్నా. మీరు జవాబు చెప్పాలి. రేపు బీసీలకు జవాబుదారీగా మీరు ఉండాల్సిన అవసరం ఎంతకైనా ఉంటుంది. మీరు బీసీలు తొక్కాలని ఒక ఆలోచనతోటి మరి ఇంతకాలం బీసీల ఓట్ బ్యాంక్ వాడుకున్నారు. మరి మీరు సీట్లెక్కి ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, గ్రామ స్థాయిలో సర్పంచులు అయ్యారు, ఎంపీపీలు అయ్యారు, జడ్పీటీసీలు అయ్యారు, జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా మీ అగ్రకులాల వారు అయ్యారు. మరి ఓట్లు మెజార్టీ మాది. మరి మీ చేతి కింద ఓట్లేసి మిమ్మల్ని గద్దెలెక్కించి ఇవాళ మా పిల్లలు అడుగుతూ ఉన్నారు, మీరు ఓజీ మీ ఏజీ ముసల్తానం వచ్చింది, ఇవాళ కూడా మనకు రిజర్వేషన్లు లేవు, మీ చేసిన పోరాటం లేదని అడిగితే వాళ్ళకి మనం జవాబు ఇవ్వలేని పరిస్థితి. ఈనాడు యువత ముందుకొచ్చింది, యువకులు ముందుకొచ్చిర్రు, బీసీ సంఘాలన్నీ ఏకమైనాయి, కుల సంఘాలన్నీ ఏకమైనాయి, వెనుకబడ్డ కులాలన్నీ కూడా ఏకమై మీకు ఎంబడి పడితే మీరు కళ్ళకు కూడా కనిపించరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఎంబడే కోర్టు నుంచి విత్డ్రా చేసుకోండి. మా 42% రిజర్వేషను మాకు అమలు జరిగే విధంగా మీరు సహకరించాలని కూడా చివరి కోరిక మీకు విన్నపిస్తూ ఉన్నాము. లేదంటే మేము నడిచే గాలి ధూళిలో కొట్టుకపోతారు. ఒక్కటి గుర్తుంచుకోవాలి, బీసీల్లో మేధావులు ఉన్నారు, అన్ని రంగాలలో అన్ని విధాల మరి చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. ఉద్యోగాలు లేక ఇలా రిజర్వేషన్ల వెనుకబడి ఎన్నో ఇబ్బందులకు గురి అయ్యి వాళ్ళ ఆవేశము, వాళ్ళ రక్తం మరుగుతూ ఉన్నది. మేము ఇన్ని కష్టాలు పడ్డా మాకు ఉద్యోగాలు లేవు, రాజ్యాంగ పరంగా రాజ్యాధికారం లేదు, ఉద్యోగపరంగా రిజర్వేషన్లు లేవు. మరి వాళ్ళు మా పరిస్థితి ఏందని వాళ్ళు ఒక్కసారి ప్రశ్నించినప్పుడు వాళ్ళకు మీరు ఏం జవాబు చెప్పదలుచుకున్నారో మీరు చెప్పాలని కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. బంద్ తలపెట్టిన బంద్ విజయవంతం చేయాలని ప్రతి బీసీకి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎక్కడోళ్ళక్కడ మండల్లో మండల స్థాయి, మరి పట్టణాలలో పట్టణ స్థాయిలో, జిల్లా కేంద్రాల స్థాయిలో ఎక్కడోళ్ళక్కడ ఎక్కడి బస్సులను అక్కడ ఆపేసి, అక్కడ ఉన్న షాపింగ్స్ అక్కడ అన్ని బంద్ చేసి మనము బంద్ను సక్సెస్ చేయాలని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మమ్మల్ని ఇంత మెజార్టీ ఉన్నప్పటికీ కూడా మరి కొంతమంది మమ్మల్ని కోర్టుల చుట్టూ దింపడానికి వాళ్ళకు మనసు ఎట్లా ఒప్పిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు చెప్పినట్టు ఇన్ని పని చేసినాము. ఇప్పుడు మేము చెప్పినట్టు ఏదైతే మాకు వ్యతిరేకం చేసిన నాయకులు ఉన్నారో మేము చెప్పి మిమ్మల్ని మాకు పనిచేసే విధంగా చేసేటంత వరకు ఈ బీసీ సంఘాలు నిద్రపోవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మమ్మల్ని తొక్కే ప్రయత్నం చేస్తున్నారు, కానీ మేము తొక్కితే మీరు కనిపించరు. మా మంచితనాన్ని అర్థం చేసుకోండి, మా జాలి గుండెను కూడా మీరు అర్థం చేసుకోండి. ఇంతకాలం మీరు సీట్లు ఓట్లు మా ఈ సీట్లు మీరు వెళ్తున్నారు, మిమ్మల్ని చూసుకుంటా మేము 10 గడుపులు కాల్చుకుంటే పరిస్థితి మాకు వచ్చింది. ఇవాళ సమావేశాలు పెడతారు, మీరే కూర్చుంటారు, ఒక్క బీసీని పిలువరు, బీసీ ఉంటే దొబ్బేస్తారు. మరి బీసీలు కళ్ళకు కనిపిస్తలేరా? బీసీలు అంటే అంత చులకనైనరా? మా ఓట్లు లేదే మీకు ఆ సీట్లు వచ్చినాయా? ఇప్పటి నుంచి బీసీల రాజ్యాంగం, బీసీ రాజ్యాంగం వస్తున్నది. అందరికీ కూడా బీసీలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మహిళా మనులకు, నా అన్న తమ్ములకి, సోదరులకు మనం ఒక కుటుంబంలాగా ముందుకు పోదాం. అన్ని కుల సంఘాలు కలుపుకొని అందరం కలిసి అడుగేస్తేనే ఏదైనా విజయం సాధిస్తాం. మన మీద పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు, శ్రీనివాస్ గారు, ఇంకా చాలామంది బీసీ మేధావులు ఉన్నారు.
చాలా గొప్పగా మనకు మీద నుంచి కింది నుంచి ఢిల్లీ దాకా మనకు అందరి సహకారం ఉంటుంది. మనం ఏకమై ముందుకు పోయి రేపు 18 నాడు బంద్ను సక్సెస్ చేస్తామని నా బీసీ సోదరులకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను.
ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బీసీ కుల సంఘాలతో బీసీ జేఏసీ సమావేశమైంది. మరి ఈ నెల 18న జరిగే బంద్ కార్యక్రమంలో గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, పట్టణ స్థాయిలో, తాలూకా స్థాయిలో, జిల్లా స్థాయిలో అన్ని బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు అన్నీ కూడా బంద్లో పాల్గొని మన ప్రభుత్వ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నిరసన గట్టి ఎత్తున తెలపాలని, ఎక్కడికక్కడ అన్ని కులాలు మరి ఏదైతే రజకులు కానీ, రజకులు ఇస్త్రీ పెట్టెను బంద్ చేయాలి. మరి నాయి బ్రాహ్మణులు కత్తెర వృత్తిదారులు అందరూ బంద్ చేయాలి. మరి అన్ని కిరాణా బీసీలు అయితే వ్యాపారం ఉన్నారో వాళ్ళందరూ కిరాణా షాపులు కానీ, మిగతా హోటళ్ళు కానీ, బీసీలకు చెందిన అన్ని వ్యాపారాలు బంద్ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మనం గట్టిగా నిరసన తెలపాలి. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటున్న అగ్రవర్ణాలు కూడా ఒక గుణపాఠం తెలపాలి. తెలియజేసే విధంగా మనం అందరము సంఘటితంగా ఎల్లుండి ఏదైతే 18 తారీఖున జరిగే బంద్ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని సంగారెడ్డి బీసీ జేఏసీ తరఫున కోరుతున్నాం.